మామూలుగా బాలకృష్ణ గారు సినిమాలో మాట్లాడితే ఒకలా మాట్లాడతారు, బయట మాట్లాడితే ఒకటి మాట్లాడతారు. ఇప్పుడు సినిమాలో మాట్లాడితే రౌడీజమా, ఏ రేంజ్ రౌడీజం అండి ఇది, స్టేట్ రౌడీవా, పేట రౌడీవా, నాతో పోటీ పడ్డ వాళ్ళకు పోటాడే పడే వాళ్ళకు ప్రొఫెషనల్ అడ్రస్ కూడా మిగలేదురా, నీకేంట్రా మిగలేదు నా బొచ్చు అంటే మామూలుగా ఇలా మాట్లాడు.
ఓకే. మూవీస్.
అదే మళ్ళీ ఇక్కడ మాట్లాడితే ఏదన్నా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కానీ లేదంటే బయట మనం చాలా చూస్తూ ఉంటాం, అవునా కాదా? చెప్పవే గాడిదా, అవునా కాదా?
అవును.
అది అది ఉండాలి పక్క, అది లేకపోతే మనం బతకలేము. అర్థమైందా?
అర్థమైంది.
అర్థం కావాలి. మామూలుగా ఇట్లా ఉంటుంది అనమాట.
ఓకే. జై బాలయ్య.
జై బాలయ్య అనలేదు.
ఆ! జై బాలయ్య.
Very good.
<chuckles>
ఒకసారి మీరు అనండి, ఇప్పుడు నేను మీకు వచ్చేస్తాను లోకేష్ గారు వాయిస్.
అమ్మో! ఆ!
అదే మాట్లాడుతున్నా.
అదే మాట్లాడుతున్నా.
నాన్నారు
గాలితో మాట్లాడండి, గాలితో
గాలిలో. ఓకే.
నాన్నారు ఆ రోజు చెప్పారు.
నాన్నారు ఆ రోజు చెప్పా.
ఎవరైనా విన్నారా?
ఎవరైనా ఉన్నారా?
అస్సలు వినలేదు.
అస్సలు వినలేదు.
ఇప్పుడు అధికారంలోకి ఎవరు వచ్చారండి?
ఇప్పుడు అధికారంలోకి ఎవరొచ్చారండి?
మా టీడీపీ ప్రభుత్వం వచ్చింది.
మా టీడీపీ ప్రభుత్వం.
అద్దె నాన్నారంటే అది మా మామగారు అంటే.
అద్ది నాన్నారంటే అది మామగారండి.
జై జన్మభూమి, జై జై జన్మభూమి.
జై జన్మభూమి. జై జన్మభూమి.
అంతే.
ఓకే.
గాలితో మాట్లాడితే లోకేష్ గారు కొంచెం బేస్ పెంచి
గాలితోనే. ఓకే. ఓకే.
అదే చెప్తున్నా.
అదే చెప్తున్నా.
అంతే అట్లా.
ఓకే.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే షర్మిల వాయిస్
నేను మా జగనన్న ఏం చేసినా ఈ ప్రభుత్వం గురించే చేస్తాము, దీని గురించే చేస్తాము.
ఇట్లా ఉంటుందండి. రాగాలు తీసి
నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఆయన ఏం చేశారండి? ఆ పెద్ద మనిషి ఏం చేశారండి? ఏం చేయలేదు కదా.
ఇట్లా ఉంటుంది అనమాట.
ఓకే. <laughs> కానీ ఫీమేల్ వాయిస్ రావాలంటే కొంచెం మళ్ళీ సన్నగా ఎళ్ళిపోవాలి.
కొంచెం మళ్ళీ మళ్ళీ గో బ్యాక్ మొత్తం సన్నగా కావాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాలి.
ఆ! ఆ! ఓకే.
బిగ్ టీవీలో ఖతర్నాక్ వార్తలు అని చేసిన, బిగ్ టీవీలో తాత గెటప్ వేసుకొని
ఆ! అది యెస్. ఖతర్నాక్ వాడు. ఒకసారి ఆ వాయిస్ బయటికి తీయండి. మీరే అని అందరికి తెలవదు కదా!
ఇక వాయిస్తో ఏంటంటే అందరికీ శనార్థులు, ఓ కొడుకులారా బిడ్డలారా అందరు మంచిగుర్రా, ఇక వచ్చిండు అయ్యా, ఇక సాయన్న ముచ్చట్లు తెచ్చిండు, ఇక చూసుకోరి, ఇలా మంచి మంచి ముచ్చట్లు మీకోసం తెస్తా, అయ్యా పోదామా, ఆ ముందుగా తలరాతలు ఆ తలకాయ వార్తలు ఏందో చూద్దాం పారి.
<laughs>
ఇట్లా ఇది రేవంత్ రెడ్డి గారి వాయిస్,
మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి వాయిస్.
రేవంత్ రెడ్డి గారి వాయిస్ చేస్తుంది. యాక్చువల్లీ ఇప్పటివరకు నాకు తెలిసి ఎవరు చేయలేదు అనుకుంటారు రేవంత్ రెడ్డి గారి వాయిస్.
హ్మ్.
చూడయ్యా అహ్మద్, ఒక్కటే విషయం చెప్తున్నా, ఇవాళ రాష్ట్రం దివాలా తీసింది, నిజమా కదా చెప్పు. నన్ను నిలువునా కోసినా నాకు రూపాయి వస్తలేదా? నన్ను ఏం చేయమంటారు? అప్పు తీసుకుందామంటే బ్యాంకులో నాకు లోన్ కూడా ఇస్తలేదు. నేను ఏం చేయాలి? రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు ఆ పొంకరాల పోషెట్టి. ఇప్పుడు నన్ను చేయమంటే నేను ఏడికెళ్ళి తేవాలా? నేను ఎంత కష్టపడను? నేను మీకోసం అన్ని చేస్తున్నా లేదా మిత్రులారా చెప్పుర్రి? నేను మీకోసం చేస్తున్నానా లేదా అహ్మద్ చెప్పు? తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నేను చేస్తున్నానా లేదా? రాత్రి బవలు కష్టపడుతున్నానా లేదా? మరి నన్ను అర్థం చేసుకోవాలా కదా? ఎందుకు అర్థం చేసుకోరు? మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిందా లేదా చెప్పాయా?
ఇచ్చారు. ఇచ్చారు.
అట్లా కామ్గా కూర్చుంటే ఎట్లా అని అడుగుతున్నా నేను ఇవాళ.
ఓకే. ఆ వాయిస్‌లో అయిపోయాను. ఎలా చెప్తుండో అని. ఇది మాకు మల్లారెడ్డి గారి వాయిస్ చెప్పరా? చాలా బాగుంటది.
మల్లారెడ్డి గారి వాయిస్ అంటే మొత్తం చేంజ్ అయిపోతుంది, మన ఎక్స్ప్రెషన్స్ కూడా మొత్తం చేంజ్ అయిపోతుంది.
ఓకే.
పూలమ్మిన, కాలేజీలు పెట్టిన, సక్సెస్ అయినా మల్లారెడ్డి ఫేమస్ ఫేమస్. ఉన్నదా నీకున్నదా అంత టాలెంట్? ఉండాలి ఉండాలి, సక్సెస్ కావాలి. ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. ఎంతమంది డాక్టర్లను నేను చేస్తున్నా, ఎంతమంది ఇంజనీర్లను నేను తయారు చేస్తున్నా. మల్లారెడ్డి ఫేమస్.
ఇట్లుంటుందండి.
<laughs> చాలా అసలు మైక్ పట్టుకునంటే నవ్వు వచ్చేస్తది. చాలా బాగా మాట్లాడతారు. మధ్యలో ట్రెండ్ అయిపోయింది అది.
అవునవును, పాలమ్మినా కాలేజీలు పెట్టినా అది
పూలమ్మినా పాలమ్మినా కాలేజీలో పెట్టిన చాలా ఫేమస్ అని.
నాగినీడుగా ఐడియా ఉంది కదా మీకు.
హ్మ్.
అయితే అయిపోయిన తర్వాత నేను కలిసాను, సార్ నేను మీలాగా చేస్తాను సార్ అని చెప్పిన దగ్గరికి వెళ్ళి.
హ్మ్.
ఏంటి నాలా చేస్తావా నువ్వు?
అవును సార్ ఒక్కసారి నేను చేస్తాను.
ఆ!
సరే
సరే చెయ్యి అయితే అన్నాడు అనమాట.
హ్మ్.
అయితే అయిపోయిన తర్వాత మిర్చి సినిమాలో డైలాగ్ చెప్పాను అనమాట.
హ్మ్.
మా ఊరు పాలేరు బిడ్డ, రేపటి నుంచి ఇది బడికి వస్తుంది. దీన్ని చూసి మా ఊర్లో చాలా మంది చదువుకోవాలనుకుంటారు. వాళ్ళ కోసం నేను మళ్ళీ గడుపు దొక్కకూడదు, అర్థమైందా
అని చేసిన. రే సూపర్ చేసినావు కదరా,
హ్మ్. <laughs> కానీ ఆయన వాయిస్ కూడా చాలా యూనిక్‌గా ఉంటది అసలు.
బాగా చేసినారు.
మనకి మర్యాద రామన్న నుంచెల్లి చాలా పరిచయం అయిపోయింది ఆయనకి.
అవును బాగుంటుంది అనమాట. ఇతన్ని కూడా నేను ఇందాక చెప్పాను కదండి, గాలి అంటారు కదా,
అవునవును.
డబ్బా నేను కట్టక కాదు, కడితే నేను ఒక్కనే మంచోడిని అవుతా, నువ్వు మంచోడు అవ్వాలిగా, సీట్ ఇచ్చేయి.
ఇట్లుంటుంది అనమాట.
కానీ ఓకే. ఓకే. ఒకసారి సుమన్ శెట్టి గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి సుమన్ శెట్టి గారి వాయిస్ చేయరా?
యా వాయిస్ చేస్తా. ఓకే
రే రే ఏంట్రా ఇలా ఉన్నావేంట్రా సన్నాసి? రే ఎప్పుడైనా కలిసావా, నన్ను కలుసుకున్నావారా? రే అసలు ఏంటిరా అమ్మాసినాడు పుట్టినాడా రథవా సన్నాసి, చి చి నువ్వు మానవురా సన్నాసి వెధవా.
ఇట్లుంటుంది ఇది.
<laughs> ఇవి సుమన్ శెట్టి గారి వాయిసా? లేకుంటే నన్ను తిట్టి పాడు చేసారా ఇప్పుడు? <laughs> ఆ!
ఆ వాయిస్ సుమన్ శెట్టి వాయిస్. ఇది సుమన్ శెట్టి వాయిస్ మీరు చేయొచ్చు.
ఓకే.
ఒరేయ్ అమ్మాసినోడు పుట్టినాడా, సిగ్గులేదారా?
ఒరేయ్! అమావాస్య పుట్టినోడా?
ఇది ఈ వెళ్ళిపోవాలండి ఇట్లా
సిగ్గులేదారా? అంటే ఇదంతా పోవాలి ఇది. ఆయన మాత్రం సింపుల్‌గా మాట్లాడతాడు.
మాట లేదు బాస్, లేదు big boss, big boss, okay big boss, వెళ్తున్నాను బిగ్ బాస్.
<laughs>
ఇంతే మాట్లాడతాడు ఆయన.
ఓకే. మా గురువుగారు ఆర్‌జీవి వాయిస్ ఇయ్యరా?
Yeah okay
ఎక్కడున్నాడు గాని నన్ను ఇయాల ఇక్కడ దాకా వచ్చినాడు. <laughs>
ఓకే. ఇప్పుడు యాక్చువల్లీ నేను ఏమంటానంటే మిస్టర్ అహ్మద్, నేను ఒక సినిమా తీయాలనుకుంటున్నాను.
చెప్పండి.
యా అది ఎవరు చూడ, నువ్వు let me complete.
ఎవరు చూత్తలేరు.
Okay, నువ్వు మాట్లాడద్దు.
okay. ఓకే. హ్మ్. ఓకే.
యా యాక్చువల్లీ నిన్ను ఒక హీరోలాగా పెట్టి ఒక మంచి సినిమా తీద్దాం అనుకుంటున్నాను, ఐస్ క్రీమ్ లాగా.
ఐస్ క్రీమ్ కరిగిపోతది తొందరగా.
యా అంటే నువ్వు మంచిగా ఇప్పుడు నీ కలరు మంచిగా మ్యాచ్ అయింది కాబట్టి, నువ్వు ఐస్ క్రీమ్ కలర్ ఉన్నావు కాబట్టి, సో నీకు క్యారెక్టర్ కూడా నీ పేరు కూడా అందులో ఐస్ క్రీమ్ అని, నీకు రొమాన్స్ కూడా పెడతాను అమ్మాయితో.
అయ్యే!
మియా మాల్కోవా వస్తుంది.
ఓహ్! వావ్!
Yeah yeah నేను పాలకోవా అనలేదు, మియా మాల్కోవా అన్నాను.
Okay. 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 ఆహా!
రైట్.
పాలకోవా ఇక్కడ రోడ్ మీద దొరుకుతుందిలే కానీ.
అది కాదు, పాలకోవ లాంటి అమ్మాయి మియా మాల్కోవా వస్తుంది.
ఓకే.
సో హీరోయిన్కి నీకు సెట్ అవుతుంది, రైటా?
కొరకొచ్చా పాలకోవను?
కొరకి తినలేవు యాక్చువల్లీ, అట్లాంటి మాటలు మాట్లాడొద్దు.
ఆ! అయ్యో!
యా ఓకే, నువ్వు రెడీగా ఉండు, కాల్ షీట్స్ నేను ఇస్తాను.
ఆ! మళ్ళీ ఆ! ఓకే. నేను ఎప్పటికి రెడీగానే.
Yeah Done.
okay. హ్మ్. <laughs> సూపర్. ఓకే. కానీ ఆర్‌జీవీ వాయిస్ కూడా చాలా మంది చేస్తుంటారు.
చేస్తుంటారు,
చాలా మంది చేస్తుంటారు. కానీ అదొక లాగుంటది ఆర్‌జీవి గారి వాయిస్ అది వస్తుంటే.
ఉంటుంది ఎక్స్ప్రెషన్. యా యాక్చువల్లీ ఇప్పుడు నేను మాట మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఎగ్జాక్ట్లీ.
హ్మ్. యెస్. హ్మ్. <chuckles> కలిసారా ఆర్‌జీవి గారిని?
లేదండి,
లేదు. సూపర్. అండ్ ఇప్పుడు మన సిబిఎన్ గారి వాయిస్ మిమిక్రీ చేయండి. ఇప్పుడు ఏపీ చంద్రబాబు సీఎం గారు.
చంద్రబాబు ఏపీ సీఎం. అయితే సిబిఎన్ వాయిస్ కూడా పెద్దగా వస్తుంది గుట్లో.
ఓయ్, ఏం మాట్లాడుతున్నారు? అసలు ఎటు పోతా ఉంది? నేను ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాను తమ్ముడు, అవునా కాదా?
అవును.
ఇప్పుడు ఎలా ఉంది రాష్ట్రం? ఆ జగన్ ఉన్నప్పుడు ఏం చేస్తాడు తమ్ముడు? ఏం చేస్తాడు? మొత్తం అక్రమాలు, అరాచకాలు, అన్యాయాలు. ఇప్పుడు నేను అభివృద్ధి పటంలో నడిపిస్తున్నాను రాష్ట్రాన్ని, అవునా కాదా తమ్ముడు? జై జన్మభూమి, జై జై జన్మభూమి.
వావ్! <laughs> ఇది ఇప్పుడు సిబిఎన్ గారు అండ్ జగన్ గారి వాయిస్ రెండు మధ్యలో మధ్యలో వచ్చి మిక్స్ అయ్యి అట్లా వస్తదా?
వస్తుంది, చేయొచ్చు, చేయొచ్చు.
ఒక్కసారి ఇద్దరిని చేయరా?
ఏ జగన్, ఎలా ఉన్నావమ్మా?
బాగానే ఉన్నాను. ఏంది పెద్ద మనిషి ఇలా వచ్చినావు?
ఏ రావద్దా? ఏంటమ్మా నువ్వు పిలిచినప్పుడే రావాలా?
ఏమైందయ్యా ఎక్కువ మాట్లాడుతున్నావు? చెప్పాను కదా ఎందుకు వచ్చావో చెప్పి చాలవాడు.
ఓయ్, కొంచెం మాటలు తగ్గించు. అధికారంలో ఇప్పుడు నువ్వు లేవమ్మా. ఎక్కడున్నావో తెలుసుగా, పాతాళానికి పడిపోయావు.
నేను పాతాళానికి పడిపోయినా నన్ను పీకేదేం లేదని చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎప్పుడూ ఇలాగే ఉంటాడు.
ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ తోని 11కు పడిపోయావు తమ్ముడు, జాగ్రత్త.
నువ్వేంటయ్యా నాకు నీతులు చెప్తున్నావు? వెళ్ళబోయా ఇక్కడి నుంచి.
వావ్! <laughs>